వన్ మంత్ ట్రైనింగ్ ఇచ్చి ఇంటి దగ్గర నుండి పనిచేసుకునే జాబ్స్ అయితే రిలీజ్ అయ్యాయండి. ఫైవ్ హండ్రెడ్ పోస్టులు అయితే ఉండడం జరిగింది. డిగ్రీ అర్హత, డీటెయిల్ ఇన్ఫర్మేషన్ చెప్తాను. వీడియోని చివరిదాకా చూసి అప్లై చేసుకోండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ చాలా తక్కువ మంది వీడియో లైక్ చేస్తున్నారు. కొంచెం వీడియో లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా మంచి work from home jobs అయితే మనకు టెలి పర్ఫార్మెన్స్ నుండి అయితే రిలీజ్ కావడం జరిగిందండి. ఈ కంపెనీ వచ్చి గుర్గాంలో ఉంది. బట్ మనకు వర్క్ ఫ్రమ్ హోమ్ ఆపర్చునిటీ కల్పిస్తున్నారు. స్టార్టింగ్ శాలరీ వచ్చి త్రీ పాయింట్ టూ ఫైవ్ నుండి ఫోర్ పాయింట్ టూ ఫైవ్ వరకు అయితే ఇవ్వడం జరుగుతుంది. ఫ్రెషర్స్ కూడా అప్లై చేసుకోవచ్చు. టోటల్గా ఫైవ్ హండ్రెడ్ ఓపెనింగ్స్ అయితే ఉండడం జరిగింది. డీటెయిల్ ఇన్ఫర్మేషన్ లింక్ అయితే నేను కింద డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. సో ఈ ఉద్యోగాలకు సంబంధించి మీరు ప్రీమియర్ ఇంటర్నేషనల్ క్లయింట్ కోసం మీరు ఇక్కడ వర్క్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. ఇంటర్నేషనల్ వాయిస్ ప్రాసెస్ సంబంధించిన జాబ్స్ అయితే ఉండడం జరుగుతుంది. Customer care executive jobs, work from home job అయితే ఉండడం జరుగుతుంది. So work from home jobs ఇవి. But first one month training మాత్రం గూర్గావ్లోని ఆఫీస్కి అయితే వెళ్ళాల్సి అయితే ఉంటుంది. వన్ మంత్ ట్రైనింగ్ అయిపోయిన తర్వాత మీకు పర్మనెంట్గా వర్క్ ఫ్రమ్ హోమ్ ఇంటి దగ్గర ఉండే వర్క్ అయితే చేసుకోవచ్చు. కంపెనీకి అయితే వెళ్ళాల్సిన అవసరం అయితే లేదు. సో టెలి పర్ఫార్మెన్స్లో కస్టమర్స్ కాల్స్ని రిసీవ్ చేసుకుంటూ వాళ్ళ ఇష్యూస్ని రిజాల్వ్ చేస్తూ మనము వర్క్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. కమ్యూనికేషన్ స్కిల్స్ అయితే ఉండాలి. వర్క్ ఫ్రమ్ హోమ్ కాబట్టి internet connection minimum twenty Mbps speed ఉండాలి. పవర్ బ్యాకప్ అయితే ఉండాలి. సో మీకు టెలి పర్ఫార్మెన్స్ సంబంధించిన గుర్గావ్ ఆఫీస్లో వన్ మంత్ వర్క్ చేస్తారు కదా ట్రైనింగ్, అక్కడ మాత్రం మీకు ట్రాన్స్పోర్ట్ కూడా ప్రొవైడ్ చేస్తారు మీరు ఉండే లొకేషన్ నుండి. సో అదైతే ప్రాబ్లం అయితే లేదు. మీరు వన్ మంత్కి మాత్రం ఏదైనా రూమ్ కానీ పీజీ కానీ చూసుకొని ఉండాల్సి అయితే ఉంటుంది. అక్కడ నుండి మీకు ట్రాన్స్పోర్టేషన్ అంతా ప్రొవైడ్ చేస్తారు. మీకు ఇనీషియల్ వన్ మంత్ మాత్రం ట్రైనింగ్ అయితే కంపెనీలోనే ప్రొవైడ్ చేయడం జరుగుతుందండి. సో ఇది ఈ ఉద్యోగాలకు సంబంధించి twenty four by seven shift అయితే ఉంటుంది. నైన్ అవర్స్ షిఫ్ట్ ఉంటుంది. ఎయిట్ అవర్స్ వర్క్ ఉంటుంది. వన్ అవర్ బ్రేక్ ఉంటుంది. టూ రొటేషనల్ వీక్ ఆఫ్స్ అయితే ఉండడం జరుగుతుంది. సో హెచ్ఆర్కి సంబంధించి డీటెయిల్ ఇన్ఫర్మేషన్ లింక్ మొత్తం కూడా నేను కింద డిస్క్రిప్షన్లో ఇచ్చాను. మీకు గ్రాడ్యుయేట్ ఫ్రెషర్స్ అయితే monthly C T C thirty one thousand eight thirty six అయితే ఉంటుంది. మీరు in hand twenty seven thousand five fourteen మీకు ఇస్తారు. సో మీకు ఎక్స్పీరియన్స్ ఉండేదాన్ని బట్టి శాలరీ అయితే పెరుగుతుంది. సో అది చూసుకోండి. సో బీపీఓ బ్యాక్గ్రౌండ్ ఉంటే మీకు ఎంత శాలరీ వస్తుంది, నాన్ బీపీఓ బ్యాక్గ్రౌండ్ ఉంటే ఎంత వస్తుంది ఏంటి అనేది క్లియర్గా ఇచ్చారు. హెచ్ఆర్కి సంబంధించిన నంబర్స్ ఇచ్చారు. సో ఆన్లైన్లో మీరు ఇక్కడ నౌకరీ అకౌంట్ ఉంటే డైరెక్ట్గా వచ్చి రిజిస్టర్ టు అప్లై మీద క్లిక్ చేసి, లేకపోతే రిజిస్టర్ చేసుకుని అప్లై చేయండి. లేదంటే నౌకరీ అకౌంట్ ఉంటే లాగిన్ టు అప్లై మీద క్లిక్ చేసి లాగిన్ చేసి అప్లై చేసుకోండి. చాలా మంచి జాబ్ ఆపర్చునిటీ యూటిలైజ్ చేసుకోండి. ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. తప్పకుండా వీడియోని అయితే లైక్ చేసి షేర్ చేయండి.